కాబట్టి అవ్వ అయిన లోయలో ఉన్న విశ్వాసం తిమోతిలోనికి కూడా వచ్చింది. అది Legacy మనం ఇవ్వాల్సింది, ఆస్తిపాస్తులు కాదు ఇవ్వాల్సింది. విశ్వాసం మనము నీకు నీ బిడ్డకు ఇట్లా బిడ్డల బిడ్డలకు మనం ఆ విశ్వాసాన్ని ఇస్తూ పోవాలా. దేవుని మీద నమ్మకం పెట్టు బిడ్డ అని అని చెప్పాలా. దేవుడిని పరిచయం మనం వాళ్ళకి చేయాలి. నా జీవితంలో దేవుడు ఇంత గొప్పోడు. ఎవరినైనా తీసుకోండి మీరు, అబ్రహామును తీసుకోండి, యాకోబును తీసుకోండి, ఇస్సాకును తీసుకోండి. వాళ్ళ తర్వాత తరానికి ఇచ్చింది ఎవరిని ఇచ్చినాడు? అబ్రహాము ఇస్సాకుకు దేవుని ఇచ్చిపోయినాడు. ఇస్సాకు తన కుమారుడైన యాకోబుకు దేవుని ఇచ్చినాడు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? నేను అబ్రహాము దేవుడను, నేను ఇస్సాకు దేవుడను, నేను యాకోబు దేవుడను. కాబట్టి వాళ్ళు దేని చేత గుర్తించబడ్డారు వాళ్ళు? అట్లా చిన్న స్టేజ్ నుంచి చాలా ఇప్పుడు కోటేశ్వరుడు అయిన దానికి గుర్తింపు కాదు మనకి. మనకి ఏ గుర్తింపు ఉండాలా? మనకు దేవుడు, God of Abraham, God of Isaac, God of Jacob అంటే అర్థం ఏంటిది? దేవుడు చెప్పాలి మన గురించి, పలాని మరి రిబ్కమ్మ దేవుణ్ణి, పలాని యాదగిరి దేవుణ్ణి, పలాని మేరక దేవుణ్ణి, మేరమ్మ దేవుణ్ణి అని దేవుడు చెప్పుకోవాలా. అది మన రికగ్నిషన్ కావాలా. అప్పుడు మన నుంచి మన పిల్లల పిల్లల తరపున కూడా దేవుడు ఉంటా ఉంటాడు వాళ్ళు ఎంబడి ఎప్పుడు కూడా. ప్రియులారా, దేవుని చేతిలో మనము దేవుని మనకు తర్వాత తరాన్ని వాళ్ళకి ఇచ్చిపోతే దానంత ధన్యత ఇంకేం లేదు.